హలో నమస్తే, welcome back to our channel Priyanestham. So ఇవాళ వీడియో వచ్చేసి మేము ట్రిప్కి వెళ్తున్నాము, త్రీ డేస్ ట్రిప్ అనమాట. మైసూర్కి వెళ్తున్నాము. సో మైసూర్కి వెళ్ళేటప్పుడు మేము ఏమేమి ప్యాకింగ్ చేసుకుంటున్నాం అన్నది ఈ వీడియో. అది చూసే ముందు మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళతో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీ వరకు వస్తే నా వీడియోస్ని మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు అనమాట. సో మేము ఇంతకుముందు వైజాగ్ వెళ్ళున్నాము. సో వైజాగ్ వెళ్ళినప్పుడు ఏమేమి మిస్ చేసాము అంటే ట్రావెల్లో కొన్ని ఐటమ్స్ పెట్టుకుంటే బెటర్ ఉంటుంది మనకి, అరే ఇది పెట్టుకోలేదే అని కొన్ని వస్తాయన్నమాట థాట్స్. అప్పుడు వస్తాయి, అరే అది పెట్టుకుంటే బాగుండు, ఇక్కడ పెట్టుకుంటే బాగుండు, దాంట్లో పెట్టి పైన పెట్టేసి ఉన్నాము, ఇప్పుడు ఎవరు తీస్తారు అంటే మనం ట్రైన్లో వెళ్తుంటాం కదా, ఆ ట్రైన్లో మనం ఎక్కడో బ్యాగ్లో పెట్టేసి ఉంటాం, ఆ బ్యాగ్ పైన పెట్టేసి ఉంటాం, లేదంటే కింద పెట్టేసి ఉంటాం. ఇప్పుడు మనకి ఆ వస్తువు అవసరము, అప్పుడు మనం తీసుకోలేం టక్కుమని. సో మనం ఎలాంటి బ్యాగ్లో క్యారీ చేసుకుంటే, ఎలాంటివి ఏ బ్యాగ్లో క్యారీ చేయాలి అన్నది కొన్ని మనకి ఎక్స్పీరియన్స్ వల్ల వస్తాయి అంటారు కదా. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల వచ్చినందువల్ల మేము వైజాగ్ పోయినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటాం కదా, అలాంటివి కూడా ఇప్పుడు అసలు ఉండకూడదు. అన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ప్రతిదీ మనకి ఇప్పుడు ఇది కావాలి అంటే అది మన చేతిలో ఉండేలాగా, అంటే మన దగ్గర ఉన్నాటివి, లేనాటివి మనం తెచ్చుకోలేము, ఉన్నాటివి మన దగ్గర ఉంటే బెటర్ కదా అనేసి ఎలా షా ఎలా షాపింగ్ కాదు ఎలా ప్యాకింగ్ చేసుకోవాలన్నది ఒక త్రీ డేస్ ముందే
ప్యాకింగ్ అయితే చేసుకుంటాం. పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల కోసమే మెయిన్. అంటే మనకి ఏం లేకపోయినా అడ్జస్ట్ అయిపోగలుగుతాం. పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ప్రతిదీ మనం పెట్టుకుంటే మనకి
అనమాట. వాళ్ళకి ఇది లేదు అది
లేదు అని అనకుండా వాళ్ళు అడిగినవి కొంచెం వాళ్ళకి నీడ్ అయినట్టువి ఖచ్చితంగా ఉండేలాగా చూస చూసుకోవడానికి ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో బట్టలు అయితే కొన్ని ఇప్పుడు ప్యాక్ చేసేసాను. కొన్ని ఏమేం బట్టలు ఎత్తుకుంటున్నామని మరీ ఎక్కువ కాదు. సో కొన్ని ఏం అవసరం నీడ్ మనకి అవసరమైనటివి ఖచ్చితంగా ప్యాక్ చేసుకుందామని. ఖచ్చితంగా పిల్లలతో వెళ్ళేటప్పుడు మనకి మెడిసిన్స్ కావాలి కంపల్సరీ. అది అవసరమైనా అవసరం కాకపోయినా మెడిసిన్స్ మాత్రం కంపల్సరీ తీసుకుంటాము. తర్వాత ఇంకా మనకి స్నాక్స్, లాస్ట్ టైం మేము వైజాగ్ వెళ్ళినప్పుడు మెడిసిన్స్ అన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసి ఆ బ్యాగ్ని రూమ్లో పెట్టేసి, లేదంటే కార్లో డిక్కీలో వేసేసి, తలనొప్పి వచ్చినప్పుడు ట్యాబ్లెట్ ఉంది, ట్యాబ్లెట్ కాకపోతే బ్యాగ్లో ఉంది, తీసుకొని అంత స్కోప్ లేదనమాట. మళ్ళీ వెళ్ళి మెడి మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని అలా వేసుకున్నాం. అలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే మేము వైజాగ్ వెళ్ళినప్పుడు ఫేస్ చేసాము. అలాంటివి ఉండకుండా ఈ బ్యాక్ ప్యాక్లో అయితే నేను ఇప్పుడు కొన్ని ఐటమ్స్, నీడ్ అయిన ఐటమ్స్ ఈ బ్యాక్ ప్యాక్లో వేసేసుకుంటాను. ఇంకా మిగతావన్నీ దీంట్లో డంప్ చేసి పెట్టేస్తాను అనమాట. నాకు వేదాకి ఈ బ్యాగు, ఈ బ్యా ఈ సూట్ కేసు, ఈ సూట్ కేసులో నేను వేదా సర్దేసుకుంటాము. ఇంకా అంతే, త్రీ డేసే కాబట్టి కొన్ని కొన్ని ఏమేమి కావాలో అన్నీ తీసుకుంటాం. ఎలా ప్యాక్ చేస్తాం ఏంటి అన్నది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి.
మేము వచ్చేసి మైసూర్కి వెళ్తున్నాము. సో అక్కడ వచ్చేసి మాకు ఫోర్ డేస్ అనమాట, టూ నైట్స్ టూ డేస్ అనమాట, మొత్తం కలిపి ఫోర్ డేస్ అనమాట ట్రిప్పు. సో మేము కూర్గ్ టు మైసూర్కి అయితే వెళ్తున్నాము. దానికోసం అయితే ఇక్కడ ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాము. సో మా అత్త కూడా ఇక్కడ ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నారు, శారీస్ అవి పెట్టుకుంటున్నారనమాట. ఇక్కడ మా ట్రాలీ బ్యాగ్లో బొమ్మలు ఉన్నాయి. సో ఆ బొమ్మలన్నీ తీసి ఇప్పుడు నేను తీసిన బ్రౌన్ కలర్ బ్యాగ్లో పెడుతున్నాను. ఇవన్నీ మా పాపకి మా హస్బెండ్ కొరియా నుంచి పంపించారనమాట ఆగస్ట్లో బర్త్డేకి. సో అవన్నీ ఆ బ్యాగ్లోనే పెట్టేస్తున్నాను. ఇలా నోట్బుక్స్ మీద ఫొటోస్ కూడా పంపించారు, తనకి సర్ప్రైజ్ చేశారు. సో అవన్నీ నేను ఆ ట్రాలీ బ్యాగ్లోనే పెట్టేసున్నాను. ఇప్పుడైతే అవన్నీ తీసేసి వేరే బ్యాగ్లో పెట్టి ఇప్పుడు ఆ బ్యాగ్లో మేము ప్యాక్ చేసుకుంటున్నాము. బర్త్డేకి ఆ ట్రాలీ బ్యాగ్స్ నిండా ఫుల్ బొమ్మలు, పెన్సిల్స్ ఏం కావాలో అన్నీ వేదాకి పంపించారు. సో అవన్నీ తీసేసింది, చాలా వరకు ఆడుకొని పీకేసింది, పందిరేసింది. వీటిని నేనైతే సేఫ్గా దాచిపెట్టాను అనమాట. ఇంకా ఇక్కడైతే మా ప్యాకింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా బట్టలు అయితే సర్దేసుకుంటూ ఉన్నాను.
ఇక్కడ నేను కొత్త బట్టలకి ట్యాగ్స్ కూడా తీయలేదు, ఇంకా ప్యాక్ చేసేటప్పుడే ట్యాగ్స్ కూడా తీస్తున్నాను. ఇక్కడ నేను బ్యాక్ ప్యాక్లో ప్యాకింగ్ చేసేటప్పుడు కొన్ని సపరేట్ సపరేట్ పౌచెస్లో పెట్టాను. ఆ వీడియో అయితే తీసాను కానీ మిస్ అయిపోయింది. సో అందుకే ఇక్కడ చెప్తున్నాను. నేను బ్యాక్ ప్యాక్లో వచ్చేసి సపరేట్ పౌచెస్లో మా పాప మెడిసిన్స్ అన్నీ ఒక పౌచ్లో, క్రీమ్స్, లిప్స్టిక్స్ అలాంటివన్నీ ఒక పౌచ్లో అలా నేను సెగ్రిగేట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ వీడియో అయితే మిస్ అయింది, సో అందుకే ఇక్కడ చెప్పేస్తున్నాను.
ప్యాకింగ్ ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఇది నా బ్యాక్ ప్యాక్, ఇది మా అత్త బ్యాగు. స్నాక్స్ స్నాక్స్ ఇవి. This this all my package.
ఇది ఫైనల్గా అందరి లగేజ్ అనమాట. సో వెళ్ళే రోజు అందరిది ఒక దగ్గర పెట్టి వెళ్తున్నాము. ఇంకా నేను మా హస్బెండ్తో వీడియో కాల్ మాట్లాడుతున్నాను. ఇంకా మాట్లాడేసి ఇంకా మేము బయలుదేరిపోవాలి. ఫైనల్గా ఇంకా లగేజ్ కూడా మేము ఆటోలో అయితే పెట్టేశాము. ఇంకా బయలుదేరి రైల్వే స్టేషన్కి వెళ్ళడమే. సో అందరు లగేజ్ ఫుల్ అయ్యింది. నైన్ మెంబర్స్ వెళ్తున్నాం మేము మొత్తము. సో అందుకే అంత లగేజ్ వచ్చింది. ఒక ఆటోలో మొత్తం ఫుల్ లగేజే సరిపోయింది. సో ఇంకా ఒక ఆటోలో మా కో సిస్టరు మా మరిది వెళ్ళిపోయారు లగేజ్ విత్ లగేజ్తో. ఇంకా మేము వేరే ఆటోలో మాట్లాడుకొని మేమందరం ఒక ఆటోలో వెళ్ళామన్నమాట. సో ఇదంతా మా బ్యాచ్, మేమంతా ఒక ఆటోలో వెళ్ళాము. ఇంకా మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా మా మరిది వాళ్ళ ఆటో అయితే రాలేదు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. మా వేద పాప అయితే ఆటో ఎక్కడమే నిద్రపోయింది. సో అందుకే మా పాపని మా అమ్మ ఎత్తుకొని ఉందన్నమాట. మా ఆటో అయితే వచ్చేసింది, సేమ్ డిస్టెన్సే కదా, వాళ్ళు ఇంకా ఎనిమిది రాలేదని చెప్పి మేమైతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. వాళ్ళైతే రానేలేదు. వాళ్ళు అక్కడ పానీపూరి అవి తీసుకుంటున్నారు, అందుకే లేట్ అయింది.
లిఫ్ట్ లో ఉన్నాం ఇప్పుడు.
పైకి పైకి ఎత్తాలి మాయి.
రైల్వే స్టేషన్ లిఫ్ట్ లో, రైల్వే స్టేషన్ లిఫ్ట్ లో అందరు కనపడాలని, అది ఆ పిల్లని చూపించడానికి
అది మిర్రర్ లో కనిపిస్తుంది.
ఇంకా లగేజ్ అంతా తీసుకొని లిఫ్ట్లు ఎక్కి మళ్ళీ మేము ఎక్కడైతే ఎక్కాలో అక్కడికి లాక్కొని వెళ్ళి అక్కడికైతే వెళ్తున్నాము. సో మేమైతే థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాము. సో అందుకు కొంచెం మాకు ఫ్రంట్గా వచ్చాయన్నమాట. మేము ఆ లిఫ్ట్ అంతా ఎక్కిందంతా వృధా అయిపోయింది. ఇంకా ఎలాగో వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాం. ఇక్కడ ఫైనల్గా ఎలాగో వెళ్ళిపోయాము. ట్రైన్ కూడా ఎక్కేసాము. లగేజ్లు అన్నీ తీసుకొని
లగేజ్లు మొయలాక మొయలాక మోసుకొని వచ్చి ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్ ఎక్కేసాము. ఇక్కడ వచ్చి వీళ్ళు తింటున్నారు. వాళ్ళు
ఒకసారి అది ఇవ్వరా?
ఎంత?
తగ్గిరా
యాభై రూపాయలు. ఇప్పుడే ఇవి వచ్చాయి. ఇవి తీసుకుంటా ఉన్నాం. వీడియో వెలిగిస్తాంలే, మనం వెలిగిద్దాం, మనం వెలిగిద్దాము.
కొంచెం టైట్ పెట్టుకోవే.
ఏ భలే ఉంది నాన్న, క్యూట్ గా ఉన్నాం. ఆకలేస్తా ఉంది, మేము తినకుండా వచ్చేసాము, అందుకే గోబీ తింటున్నాం. మా పాప నిద్రపోయింది ఇక్కడికి వచ్చి. అందరు నన్నే చూస్తున్నారు, అందరు నన్నే చూస్తున్నారు. పర్లేదు, అయినా వీడియో తీసుకుంటా. వంద రూపాయలు
కూర్చొని మేము బొరుగులు ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాం.
హాయ్, I'm YouTube influencer అని చెప్తాము.
ఇదిగో మా పెద్ద చూడు, మా అమ్మ నిమ్మకాయ.
ఇంకో కవర్ ఎత్తుకున్నా.
ఏం చేస్తున్నాము ఏం తెలియడం. ఈ ట్రైన్ లో కూర్చొని బొరుగులు
పిల్ల తింటదండి. మొత్తానికి చేసే అమ్మాయి ఫ్రీగా తింటది. అది
బొరుగులు కలుపుతున్నారు. టైం వచ్చేసి ఎంత? Ten forty. ఇప్పుడు బొరుగులు కలుపుకుంటా ఉన్నాం. అది కూడా ఎలాగా చూడండి.
బొరుగులు ప్యాకెట్ తెచ్చింది ప్రియానే.
బొరుగులు తెచ్చింది నేనే, కలిపేదమ్ములు.
వాళ్ళు ఎవరో కానీ ఇప్పుడు ఎక్కాలి.
ట్రైన్లో మాకు ఎక్కువ టైం ఉంటుందని చెప్పి మేమే బొరుగులు కలుపుకుందామని బొరుగులు కలుపుకోవడానికి అలాగే బొరుగులు అన్నీ తీసుకెళ్ళామన్నమాట. సో అన్నీ తీసుకొని వెళ్ళి హ్యాపీగా మేమే కలుపుకొని తింటున్నాం ఇక్కడైతే.
వేద నేను ఒకే బర్త్లో పడుకోవాలి. సో ఇక్కడైతే వేద పడుకునేసింది. ఇంకా మేము బొరుగులు తినడం అంతా అయిపోయింది. ఇంకా స్లీపింగ్ టైము, ఎవరి వాళ్ళు అక్కడ వెళ్ళి పడుకునేసాము. మేము ట్రైన్లోనే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఎందుకనంటే మేము రూమ్స్కి వెళ్ళేసరికి మళ్ళీ టైం అయిపోతుంది, వేస్ట్ అవుతుంది ఆ రోజంతా. సో ట్రైన్లోనే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కొన్ని విజిటింగ్ ప్లేసెస్ చూసుకొని ఆ తర్వాత వెళ్ళి రూమ్కి ఫ్రెష్ అవుదాం అనుకొని మేము కొంచెం ట్రైన్లోనే ఫ్రెష్ అయిపోయాము. ఇంకా మైసూర్లో మేము వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ సెవెన్కి అలా రీచ్ అయిపోయాము. ఇంకా ఇక్కడైతే మేము దిగేసి ఎవరి లగేజెస్ వాళ్ళు తీసుకొని ఇంకా వెళ్తున్నాం ఇక్కడ. ఇదైతే ఇంకా మైసూర్ రైల్వే స్టేషను. దిగగానే ఇలాగా ఫ్లోరల్తో డిజైన్ ఉండింది, కొంచెం షూట్ చేశాను. మేము ఇక దిగగానే ఆటో డ్రైవర్లు, క్యాబ్ వాళ్ళు వచ్చి ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని అడగడమే. సో మాకైతే వెహికల్ వస్తుందని చెప్పేసరికి ఓకే ఓకే అని వెళ్ళిపోయారు. లేదంటే అందరూ వచ్చి మేము తీసుకెళ్తాం మేము తీసుకెళ్తామని అడుగుతూనే ఉన్నారు. ఇదైతే మైసూరు రైల్వే స్టేషను. ఇక్కడ I love mice అని ఉందన్నమాట. ఇంకా మా వెహికల్ రావడానికి మాకు టైం ఉంది. సో మేమైతే ఇక్కడే వెయిట్ చేస్తూ ఫొటోస్ వీడియోస్ అలా తీసుకుంటూ ఉన్నాము. మాకు వెహికల్ వస్తుంది యాక్చువల్లీ, వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు, పికప్ చేసుకుంటారు. వాళ్ళు రావడం చాలా లేట్ అయిందనమాట. ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా వేస్ట్ అయింది మాకు. సో ఇంకా మేము ఏం చేసేది లేదు కాబట్టి అక్కడే ఉండి వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము.
మేము ట్రిప్ అంతా ప్యాకేజ్ బుక్ చేసుకున్నాము. ఆ ప్యాకేజ్లో భాగమే మాకు ఈ వెహికల్ కూడా వస్తుంది. సో వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. వాళ్ళు చాలా లేట్ చేశారు. కొంచెం వాళ్ళ రిలేటివ్స్కి ఎవరికో యాక్సిడెంట్ అయిందని చెప్పి కొంచెం అయితే లేట్ చేశారు. ఇంకా మేము కూడా వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి ఎలా పెట్టున్నారు బొమ్మల్ని. ఇంకా ఆ బొమ్మల దగ్గర మా పాప ఫోటో తీయమనింది. యాక్చువల్గా అసలు ఫొటోసే తీసుకోదు, నన్ను ఇక్కడ తీ ఇక్కడ తీ అని చెప్పి ఆ చిన్న బొమ్మ దగ్గర ఫొటోస్ తీసుకుంటూ ఉందన్నమాట. దానికి స్పెట్స్ పెట్టడం అలా చేస్తుంది.
ఇదే మా వెహికల్ ఇప్పుడే వచ్చింది, కర్ణాటక వెహికల్.
మేమిద్దరు కొట్టుకుంటా అది కూడా తీసే.
అది అలా.
కొంచెం వెహికల్ లేట్గా వచ్చింది కదా, అందుకని కొంచెం డిసప్పాయింట్ అనమాట, ఏంటి ఇంకా రాలేదని. ఇంకా ఫైనల్గా వెయిట్ చేసి చేసి వెహికల్ అయితే ఎక్కేసాము. ఇప్పుడు మేము ఇంకా విజిటింగ్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఈ వీడియోలోనే పెడితే లెంత్ ఎక్కువైపోద్ది. సో దీని కంటిన్యూషన్ వీడియో మళ్ళీ వస్తుంది, ఖచ్చితంగా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.